హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి వెనుక ఉన్న విశిష్టత గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. సకల ప్రాణకోటికి ఆధారమైన ప్రత్యక్ష దైవము సూర్యభగవాన్ని పూజించే విశిష్టమైన రోజు రథసప్తమి. చిమ్మ చీకట్లను తొలగించి సమస్త లోకాలకు వెలుగులను పంచి సృష్టి స్థితి లయలకు కారణమైన ప్రత్యక్ష దైవము సూర్యభగవాన్ని పుట్టినరోజే రథసప్తమి. ఈ రోజున సూర్యోదయ సమయంలో ఆకాశంలో నక్షత్రాలు రథాకారంగా ఏర్పడతాయని, అందుకే దీనికి రథసప్తమి అని పేరు వచ్చిందని చెప్తారు. ఎర్రని దాసాని పువ్వు రంగు వంటి శరీర కాంతితో ప్రకాశించేవాడు, కశ్యపుని కుమారుడు, మహాకాంతివంతుడు, చీకటిని తొలగించేవాడు అయిన సూర్యునికి నమస్కారం అని పురాణాలు సూర్యభగవాన్ని స్తుతించాయి. రథసప్తమి రోజున అరుణోదయ వేళ చేసిన స్నాన, జప, అర్ఘ్యప్రదాన, తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్లు పుణ్యఫలములను, ఆయురారోగ్య సంపదలను ఇచ్చునవి పురాణాలు తెలియజేస్తున్నాయి. రథసప్తమి రోజున తల మీద ఏడు జిల్లేడు ఆకులను, రేగుపళ్లను ధరించి నది స్నానం చేయాలని పెద్దలు నిర్ణయించారు. రథసప్తమి నాడు జిల్లేడాకులకు, రేగుపండ్లకు ఇంత ప్రాముఖ్యం ఉండటం వల్లనే జిల్లేడిని అర్కపత్రంగాను, రేగుపండుని అర్కఫలంగాను పిలుస్తూ ఉంటారు. మానవుల అన్ని రోగాలకు ఏడు రకాల పాపములు కారణము. ఈ జన్మలోను జన్మాంతరంలోను అనేవి రెండు, మానసిక, వాచిక, శారీరకములు అనేవి మూడు, తెలిసి చేసేవి, తెలియక చేసినవి అనేవి రెండు, కలిసి మొత్తం ఏడు రకాలు. ఏడు జిల్లేడాకులు సప్తస్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. సర్వ జగత్తుకి సూర్యుడే ఆత్మ కనుక సూర్యోపాసన చేస్తే రుణ, రోగ, శత్రుబాధలు నశిస్తాయి. ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున సూర్యారాధనతో మనందరం సర్వపాప విముక్తులై శాశ్వత పుణ్యలోకాలు పొందాలని ఆశిద్దాం. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.